అలాగే గురువుగారు ఈ మాస శివరాత్రి రోజు భక్తులంతా కూడా ఉపవాసం చేస్తూ ఉంటారు టైమింగ్స్ అనేవి చాలామందికి తెలియకుండా ఉంటుంది ఒకసారి వివరిస్తారు మాస శివరాత్రి అనేటప్పటికి ఇక్కడ మనకు తిథులు చూసుకోవాలి క్యాలెండర్లో ఒక్కొక్కసారి ఉదయం పూట ఒక్కొక్కసారి మధ్యాహ్నం పూట ఒక్కొక్కసారి ప్రదోషకాలం వేళలు వస్తూ ఉంటుంది ఆ రోజు ఏకభుక్తాన్ని మనం సేవించాలి ఏకభుక్తం అంటే ఉడకబెట్టిన వంటి అన్నాన్ని కాకుండా చక్కగా మనము పండ్లు పలహారులు దుంపలు ఇలాంటివన్నీ కూడా మనం కొద్దిగా స్వీకరించ పండ్లు పలహారులు స్వీకరించుకోవచ్చు స్వామికి ఉపవాసము ఎప్పుడైతే కూడాను సాయంత్రం కాలము వీళ్ళ అభిషేకం అండ్ ఆయనకు త్రికాలము పంచ పంచవిధానమైన అంటే అభిషేకాలు ఉన్నాయి స్వామివారికి అంటే ఉదయం నాలుగింటికి ఒకసారిన పదింటికి ఒకసారిను మధ్యాహ్నం ఒకసారిను సాయంత్రం ఒకసారిను మధ్యరాత్రి కూడా స్వామివారికి కూడా అభిషేకం ఉంటుంది కానీ ఇతర దేవతలకంతా ఉదయం తొమ్మిదింటికి ఎనిమిదింటికి ఆరింటికి క్లోజ్ చేసేస్తారు ఏదైనా పన్నెండింటి వరకు క్లోజ్ చేసేస్తారు అభిషేకాలు శివుడికి అట్లా ఉండదు శివుడికి నిరంతరం అభిషేకం చేస్తూ ఉంటుంది ఎప్పుడు ధారపడుతూ ఉంటూ ఉంటుంది కాబట్టి ఉపవాసము అనేటప్పటికీ స్వామివారికి మాస శివరాత్రి రోజున చక్కగా ఉడకబెట్టిన వంటి పదార్థాలు ఏది ఉన్నా స్వామివారి కూడా పెట్టవచ్చు బంగారు దుంపలు లాంటివి దుంపలు లాంటివి కొన్ని దొక్కుతూ ఉంటాయి అంటే అడవికి సంబంధించిన వంటివి పూర్ణ అంటూ ఉంటారు సో అవి పెట్టవచ్చు చెరుకు పండ్లు పెట్టవచ్చు రేగు పండ్లు పెట్టవచ్చు అనేక రకమైన పండ్లు పలహాలను నైవేద్యం పెట్టవచ్చు ముఖ్యంగా ఖజురా పండు అని పెట్టడం వల్ల చాలా విశేషమైనది స్ఫీతికరమైన వంటిది తర్వాత పూజ అర్చన చేసేటప్పటికీ ఎటువంటి ఫలా ఎటువంటి పువ్వులు పెట్టవాలి స్వామివారికి పత్రిల్లో ఎక్కువ శాతం పెట్టడం పత్రీళ్ళు అందులో భాగంగా ప్రముఖంగా బిలువ పత్రం చెప్తూ ఉంటారు ఎందుకు స్వామివారికి బిలువ పత్రం అంటే అంత ఇష్టం కలిగి ఉంటుంది అందులో త్రినేత తత్వాన్ని కనపడుతూ ఉంటుంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు కాబట్టి అందులో మరియు లక్ష్మీదేవి కూడా నివసిస్తూ ఉంటుంది అందుకే లక్ష్మి బిలువ నిలని వాసిని అంటారు బిలువ నిలయని వాసిని బిలువ నిలని వాసిని అంటే అందులో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంటుంది కాబట్టి ఆవిడని చక్కగా ఆ ఒక విలువ పత్రాన్ని ఆ స్వామివారి లింగం పైన పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది దానిపైన ఉన్నటువంటి ప్రాణవటం ఉంటుంది త్రికోణ ఆకారంతో అది వచ్చేసి మనకు స్త్రీ ఒక యోని ఆకారం కాబట్టి ఏ ఒక్క ద్రవ్యం పడినా ఏది ఏది పడినా ఆ ఒక పదార్థం పైన పడి చక్కగా అందు నుంచి రావటం ద్రవ్యం రావటం స్వీకరించడం అని కూడా జరగటం జరుగుతూ ఉంటుంది స్వామివారికి పువ్వులు పత్రి పత్రాలు జిల్లెడ ఆకులు జిల్లెడ పువ్వులు కూడా పెట్టి పూజిస్తుంటారు అంటే ఎక్కువ శాతం ఇంట్లో వాడరు శివాలయంలో ఎక్కువ శాతం ఇది వాడతారు జిల్లెడ పువ్వులు కానీ జిల్లెడ బతులు కానీ అది అయితే ఇంట్లో తీసుకొచ్చి మీరు పెడితే మాది విషప్రదమైనటువంటి పదార్థాలు కాబట్టి అది వాళ్ళు శివుడికి ఇష్టమైన వంటిదే ఏదో ఒకటి రెండో పెట్టవచ్చు కానీ ఇంత ఎక్కువగా తీసుకొచ్చేస్తే ఇంట్లో పెట్టకూడదు మహాలింగాలు అయినప్పటికవి మీరు జిల్లెడు మాలలు వేయవచ్చు జిల్లెడ మాలలు వేయవచ్చు ఎందుకంటే ఇవన్నీ చాలా విశేషం పదార్థం